ప్రాంత రమణీయ మణిహార మందాలు చిందించు అంబవాడ అంబవాడందున ఆదర్శ దంపతులు రామ్జీ సక్పాలు భీమబాయి. మొదటి పాదంలో ఏదైతే పదాన్ని వదులుతామో అదే పదాన్ని తీసుకుని రెండవ వరుసని కనుక ప్రారంభిస్తే దాన్ని ముక్త పదగ్రస్త అలంకారం అంటాం. శబ్దాలంకారాల్లో విశేషమైనటువంటి అలంకారం దీన్ని మీరు ఏడో పద్యంలో ప్రయోగించారు. ఈ శబ్దాలంకారం యొక్క ప్రత్యేకత ఏంటంటే అర్థం తెలిసినా తెలియకపోయినా వినినంతనే మనకు ఆనందం కలుగుతుంది. అలాంటి శబ్దాలంకార పండిత పామర జనరంజకమైనటువంటి అలంకారాలు శబ్దాలంకారాలు. అలాంటి శబ్దాలంకారాలని కావ్యంలో ఇబ్బడి ముబ్బడిగా ప్రయోగించడం జరిగింది. వారి పాండిత్యానికి మనం నమస్సులు తెలియజేస్తూ ఇంకొక సందర్భంలో చెప్తారు, చీకటి చీల్చు సూర్య గుణశేఖరు తేజపు పుంజమోయనన్. అంబేద్కరుడి యొక్క జననం, వారి యొక్క పుట్టుకను వర్ణిస్తూ చీకటి చీల్చు సూర్య గుణశేఖరు తేజపు పుంజమోయనన్, చీకును పాపగ దళిత సింధుజ చంద్రుని రూపమోయనన్, కాకయుదట్టమో కాకయుదట్టమో నివరు నివురు గప్పిన నిప్పుగా నిమ్న జాతికిన్ శోకము దీర్చ పుట్టినిట సోద్యముగాగను భీమరావిలన్. చీకటిని చీల్చేటువంటి సూర్యుడి యొక్క తేజస్సులాగా ఈ పద్యాన్ని బట్టి మీరు ఈ కావ్యానికి సుప్రభాత సూర్యుడు అనేటువంటి పేరు పెట్టారని చెప్పి నేను భావిస్తున్నాను. చీకటిని చీల్చు సూర్య గుణశేఖరు తేజపు పుంజమోయనన్. చీకును బాపగా, చీకు అంటే బాధను, బాధలను దూరం చేసేటువంటి దళిత సింధుజ చంద్రుని రూపమోయన. సింధు అంటే సముద్రం. దళితుల యొక్క సముద్రంలో పుట్టినటువంటి, దళిత సంద్రంలో జన్మించినటువంటి చంద్రుడిలాగా, ఆ చంద్రుడి యొక్క రూపము అన్నట్లుగా అంబేద్కరుడు భూమి మీద అవతరించాడట. అలాగే నివురుగప్పిన నిప్పుగా, నివురుగప్పినటువంటి నిప్పులాగా అంబేద్కర్ని వర్ణించారు. దీంట్లో అద్భుతమైనటువంటి వర్ణన. ఇలాంటి పద్యాలు ఈ యొక్క కావ్యంలో కోకొల్లలు మనకి. ఇంకొక సందర్భంలో చెప్తారు, ఆనాటి సామాజిక పరిస్థితులను వివరిస్తూ, ఒకప్పుడు చూస్తే సమాజంలో కులము రాజ్యం ఏలేటువంటి పరిస్థితులు, కులానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి సందర్భం, దాన్ని వర్ణిస్తూ రమణీయ రీతిగా రామాయణంబును ఇచ్చిన వాల్మీకిదే కులంబు, భాగవతంబును భారతంబులును పురాణాలు వ్రాసిన రమ్యుడెవరు, విలువైన వేదాలు విభజన చేసియు ఇచ్చిన వ్యాసులదే కులంబు. ఆదర్శ గృహిణి అయి ఆరాధ్యముత్తైదు ఇట నరుందెచ్చమ్మదే కులంబు. భక్తి పరవశయైనట్టి భక్త శబరి ఇంకా ఉడుమూరి కన్నప్పదే కులంబు. మనిషి సృష్టించిన కులము మాట మాని మంచి నెంచియు పంచరే మహిని జనులు. రామాయణాన్ని రాసినటువంటి వాల్మీకిది ఏ కులం, భాగవతం, భారతం, పురాణాలు అందించినటువంటి వ్యాసుడిది ఏ కులం, అలాగే విలువైనటువంటి వేదాలను విభజన చేసినటువంటి వ్యాస భగవానులది ఏ కులం, అలాగే ఆదర్శ గృహిణిగా ప్రఖ్యాతి చెందినటువంటి అరుంధతిది ఏ కులము, అలాగే రాముడి యొక్క అభిమానాన్ని చొరగొన్నటువంటి భక్త శబరిది ఏ కులము, అలాగే శ్రీకాళహస్తిలో శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి భక్త కన్నప్పది ఏ కులము. అలాగా మనిషి సృష్టించిన కులము మాట మాని మనం సృష్టించుకున్నటువంటి కులాన్ని పక్కన పెట్టి మంచి నుంచి పంచరే మహిళ జనులు. భూమి మీద కులాన్ని పక్కన పెట్టి అందరికి కూడా మంచిని పంచాలి అనేటువంటి అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు శేషయ్య మాస్టారు ఈ సుప్రభాత సూర్యుడు అనేటువంటి కావ్యం ద్వారా మనకు అందించడం జరిగింది. అలాగే మరి అంబేద్కర్ యొక్క విద్యాభ్యాసం వర్ణించేటువంటి సందర్భంలో ఆనాటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను వర్ణిస్తూ ఆ రోజుల్లో మరి అందరూ కూడా కలిసి కూర్చుని చదువుకునేటువంటి పరిస్థితులు లేవు. అలాంటి దాన్ని దీంట్లో వర్ణించడం జరిగారు, వర్ణించారు శేషపద్యంలో. సహపాఠకులతోడ సఖ్యత మాట్లాడి కలసి కూర్చునుట అది కానిదయ్యే. తనతో పాటు చదువుకునే వాళ్ళతో కలిసి కూర్చుని చదువుకునడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు. తనదైన భావంబు తన తోడి వారితో తాజెప్పుట అది కూడదంటయ్యే. దైవ సమానులౌ తన గురువులైన తన పుస్తకాలంట తంట అయ్యే. దాహార్తి సమయాన తాకుండలో నీరు ముంచి త్రాగుట పొసగదయ్యే. చీకటి సమయాన చెట్టున చేరియుండి వెలుగు రాకకై వేచుండు పులుగు రీతి ఆటపాటల బాల్యాన పాటులోర్చి పాఠశాల అంబేద్కరు పరిఢవిల్లే. చీకటి పడినటువంటి వేళ చెట్టు మీదకు చేరి వెలుగుకై కాంతి కోసం ఎదురు చూస్తున్నటువంటి పక్షిలాగా చీకటి వేళ చెట్టు మీదకి పక్షి వెళ్ళింది. ఆ చీకటిలో ఆ చెట్టు మీద నివసిస్తుంది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు సూర్య భగవానుడు వస్తాడా, ఎప్పుడెప్పుడు తేజస్సు వస్తుందా, ఎప్పుడెప్పుడు మళ్ళీ మనం చైతన్యవంతులమై ముందుకు పోదామా అనేటువంటి ఒక పక్షిలాగా అంబేద్కరుడు. అంటే ఆనాటి పరిస్థితులు అననుకూలమైనటువంటి పరిస్థితులు, అభ్యుదయం కోసము గొప్ప కాలం కోసము ఎదురు చూస్తున్నటువంటి ఒక పక్షిలాగా అంబేద్కర్ని అక్కడ వర్ణించడం శేషయ్య మాస్టర్లో ఉన్నటువంటి ఊహాశక్తికి తార్కాణంగా దీన్ని మనం చెప్పొచ్చు. చీకటి సమయాన చెట్టున చేరియుండి వెలుగురాకకై వేచుండు పులుగు రీతి ఆటపాటల బాల్యాన పాటులోర్చి పాఠశాల అంబేద్కరు పరిఢవిల్లే. ఇంత అననుకూలమైన పరిస్థితులు నేనెందుకు చదువుకోవాలి అని చెప్పి ఆయన ఎక్కడా కూడా నిరాశ చెందలేదు, నిస్పృహకు గురవలేదు, బాధపడలేదు, చింతించలేదు. మనకు కూడా మంచి రోజులు వస్తాయి, మనం కూడా అభ్యుదయంలో ప్రయాణం చేస్తామనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో వారు, దృఢ సంకల్పంతో వారు ముందుకు సాగారు. కాబట్టే ఇవాళ ప్రతి ఊరు ఊరు కూడా ఆయన యొక్క విగ్రహాలు పూజింపబడుతున్నాయి. కాబట్టి కష్టాలు వచ్చాయి కదా అని చెప్పి, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి కదా అని చెప్పి కష్టాలను చింతిస్తూ ఆ కష్టాలకు కారణమైన వారిని దూషిస్తూ కూర్చుంటే ఏమి మనం సాధించలేం. అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతికూల పరిస్థితి, అనుకూల పరిస్థితులు ఉంటే ఎవరైనా గొప్ప స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ముందుకు వెళ్ళడమే అంబేద్కర్ యొక్క జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి గొప్ప ఒక సందేశం. ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ అధిగమించి ఆ రోజుల్లోనే మరి అమెరికా వెళ్ళి కొలంబియా విశ్వవిద్యాలయంలో ఆయన డాక్టరేట్ పొందాడు అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ రోజుల్లో ఇంత అభివృద్ధి చెందినటువంటి ఈ రోజుల్లో కూడా మనం అంత దూరం వెళ్ళి చదువుకునేటువంటి సాహసం చేయలేకపోతున్నాం. మరి ఆ రోజుల్లో చాలా విపత్కరమైనటువంటి పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు. అలాంటి రోజుల్లో కూడా వారు మరి విదేశాలు వెళ్ళి విద్యను అభ్యసించి అంత గొప్ప స్థాయికి వెళ్ళారు అంటే, భారతదేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా వారు పనిచేశారు అంటే మామూలు విషయం కాదు. అలాగే భారత రాజ్యాంగ రచన పరిషత్కు అధ్యక్షులుగా వారు వ్యవహరించడం మామూలు విషయం కాదు. వారు ప్రతిరోజు కూడా 24 గంటలు అంటే 18 గంటలు చదువుతూనే ఉండేవారు. కేవలం దేనివల్ల సాధ్యమైంది అంటే ఆ కృషి వల్ల, విద్య వల్ల, జ్ఞానం వల్ల వారు సాధించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి జ్ఞానం అనేటువంటిది, విద్య అనేటువంటిది మనల్ని ఉన్నతమైన స్థాయిలో నిలబెడుతుంది అని చెప్పడానికి కూడా మనం అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకోవచ్చు. ఇలాంటి అంబేద్కర్ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి సన్నివేశాలను ప్రతి పద్యంలో కూడా వారు ఎంతో హృద్యంగా వర్ణించారు.
ఇంకొకటి, పంచభూతాలకు లేనటువంటి కులము మనుషులకెందుకు అని చెప్తూ ఒకసారి చెప్తారు. నేలకు లేదు కాంచగను, నిప్పుకు నీటికి లేదు, ఎందునన్ గాలికి లేదిటన్ మతము గాంచగలేదిట సృష్టి యందునన్. మేలగు పాడి పంటలకు మేదిని లేదు కులాది భేదముల్ ఏల ఇటనెంచ మానవులకు ఇట్లుగా కుత్సిత భావమేలకు. నేలకు లేదు కాంచగను నిప్పుకు నీటికి లేదు ఎందునన్ గాలికి లేదిటన్ మతము గాంచగలేదిట సృష్టి యందునన్. పంచభూతాలు పృథివ్యప్ తేజో వాయురాకాశ అంటారు. గాలి, నీరు, నిప్పు, నిగ్గు వీటన్నిటికీ లేనటువంటి ఈ కులము మతము అనేటువంటిది, అలాగే పాడి పంటలకు లేనటువంటి ఈ కులము మతము అనేటువంటిది ఈ భూమి మీద ఎందుకు ఈ మానవులకు ఇలా ఉన్నది, ఈ కుత్సిత భావాలు ఎందుకు అని చెప్పి ఆ పద్యంలో చక్కగా వారు వర్ణించడం జరిగింది. ఇలాగ మనం చెప్పుకుంటూ వెళితే ఈ కావ్యంలో ప్రతి పద్యం కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక రసగుళికలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి సమయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి ఎంత పాయసం ఎంత బాగున్నప్పటికి కూడా ఎక్కువగా తినేస్తే మొహం మొట్టేస్తుంది. కాబట్టి ఎంతవరకు తినాలో అంతవరకే మనం దీన్ని ఆస్వాదించాలి. మిగతా దాన్ని మనం ఇంటికి వెళ్ళిన తర్వాత హాయిగా ఈ కావ్యాన్ని మనందరికి ఇస్తారు వారు, దాన్ని మనం ఆస్వాదిస్తే అప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటుంది. తినబోతూ రుచులు ఎంచడం దేనికి అన్నట్లుగా కొన్ని మాత్రమే నేను పరిచయం చేశాను. మిగతాయి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత హాయిగా ఖాళీగా కూర్చుని పద్యకావ్యాన్ని కనుక ఆస్వాదించినట్లయితే ఇంకా ఎన్నో విషయాలు మనకు దీంట్లో కనిపిస్తాయి. మరి ఇన్ని అద్భుతమైనటువంటి పద్యాలను దీంట్లో రంగరించి అద్భుతమైనటువంటి పద్యకావ్యంగా అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను సుప్రభాత సూర్యుడిగా మనకు అందించినటువంటి పద్యకవి, బహుగ్రంథకర్త. మరి ఏమైనా శతకంలో 700 పద్యాల సప్తశతము రాశారంటే మామూలు విషయం కాదు అది. నిరంతరం కూడా వారు సాహితీ సేద్యంలో నిమగ్నులై ఉన్నారు. వారికి కాలం కూడా అనుకూలంగా ఉంది. ప్రతికూల పరిస్థితులు కూడా చేస్తున్నారు. ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా రోజుకు 2-3 పద్యాలు వదులుతారు ఆయన. నాకు రామారావు గారు చెప్పినట్టు ప్రతి గ్రూప్లో కూడా 2-3 పద్యాలు వస్తాయి. నిరంతర రసప్రవాహం అనమాట అది. ఆస్వాదించుకున్న వారికి ఆస్వాదించుకున్నంత.
ఎంత మనం ఆస్వాదించుకోగలిగితే అంత, మరి అంత గొప్ప స్ఫూర్తిని మనందరిలో నింపుతున్నటువంటి ఈమని శేషయ్య గారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి మరిన్ని పద్యకావ్యాలు రావాలని, మనలందరినీ కూడా రంజింపజేయాలని, నూజివీడు యొక్క కీర్తి ప్రతిష్టలను ఆంధ్ర రాష్ట్రం అంతా పరివ్యాప్తం చేయాలని చెప్పి మరీ మరీ ప్రార్థిస్తూ వారి యొక్క పాండిత్య గరిమకు నేను పాదాభివందనం చేస్తున్నాను. ధన్యవాదాలు సార్.